అట్లే ఉండు.
నా పేరు రాకేష్, మాది కరీంనగర్ డిస్టిక్. నేను ఆర్మీ జీడీలో సెలెక్ట్ అయ్యాను. దీనికన్నా ముందు నేను ఎస్ఎస్జిడి ఎగ్జామ్ క్లియర్ చేసా. రన్నింగ్ మెరిట్లో కొట్టా, నెంబర్ 1 100లో నెంబర్ 1 నేనే కొట్టా. 18:22 బెస్ట్ టైమింగ్ తెలంగాణలో. కాకపోతే నా మెరిట్ పోయింది. అప్పటికి నేను నెవర్ గివ్ అప్ చేసిన. నేను మళ్ళీ ఆర్మీకి ప్రిపేర్ అయ్యా. ప్రిపేర్ అయితే నాకు మేనేజ్మెంట్ చాలా సపోర్ట్ చేసింది. మన సతీష్ రెడ్డి సార్ అయితే ఫైనాన్షియల్గా సార్ నా దగ్గర డబ్బులు లేవంటే జాబ్ వచ్చినాక ఇవ్వమని అన్నాడు. అప్పటికి నేను ఎట్లనే జాబ్ కొట్టాలని మా అమ్మ నాన్న నేను గుర్తు చేసుకుని, నేను ఏ మోటివేషన్ ఏ సాంగ్స్ వినకుండా మా అమ్మ నాన్న రెక్కల కష్టమే నేను మోటివేషన్ లెక్క తీసుకొని ఇప్పుడు జాబ్ కొట్టిన మా నాన్న చాలా సంతోషపడుతుంది. ఇప్పుడు దీని అంతా కారణం ఢిల్లీ డిఫెన్స్ సతీష్ కుమార్ రెడ్డి సార్కి నేను చాలా చాలా thanks చెప్పాలనుకుంటున్నా. అలాగే చాలామంది నాకు చాలా హెల్ప్ చేసారు ఇక్కడ. Okay, thank you. నా పేరు రాకేష్.
నా పేరు నాగ చైతన్య, మా నాన్న పేరు వినోద్ కుమార్, మా అమ్మ పేరు విజయ. నేను ఆదిలాబాద్ జిల్లా నుండి వచ్చాను. మా ఫ్రెండ్స్ ద్వారా ఈ కాలేజ్ గురించి తెలుసుకొని ఇంటర్మీడియట్లోనే ఫస్ట్ ఇయర్ వచ్చినప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లై చేశా. సెకండ్ ఇయర్ తర్వాత రిజల్ట్ వచ్చినప్పుడు నేను సెలెక్ట్ అయ్యా. Thank you.
ఓకేనా?
అన్న రెడీయా?
నా పేరు రాళ్ళబండి శివమణి, మా డాడీ పేరు రాళ్ళబండి రాజు. నాది అంబడిపల్లి గ్రామం, మాదేపూర్ మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నేను షార్ట్ టర్మ్కి వచ్చిన, ఇక్కడ ఆర్మీ జీడీకి సెలెక్ట్ అయినా. ఇంతకుముందు నాయి 3 అటెంప్ట్లు పోయినాయి. సూర్యాపేట పోయింది, ఖమ్మం మెరిట్ పోయింది, నావీ కూడా పోయింది. తర్వాత ఆర్మీ లాస్ట్ అటెంప్ట్ ఇది. లాస్ట్ అటెంప్ట్ కొరకు ఇక్కడికి వచ్చిన నాకు మేనేజ్మెంట్ను మన పీటీ సార్ చాలా సపోర్ట్ చేశారు. దానివల్లనే ఇప్పుడు నేను జాబ్ వచ్చింది నాకు. Okay sir. Rallabandi Sivamani sir.
నా పేరు బల్గం రమణ, మా అమ్మ పేరు బల్గం రాధ, మా డాడీ పేరు బల్గం వెంకట నరసయ్య. మాది నిర్మల్ జిల్లా, ఖానాపూర్ మండల్, మస్కపూర్ విలేజ్. నేను ఆర్మీ చిన్నప్పటి నుంచి నా గోల్ ఎలాగైనా సాధించాలని పట్టుదలతోటి 3 అటెంప్ట్స్ ఫెయిల్ అయినా కానీ వెనకడుగు వేయకుండా నేను ఫైనల్ అటెంప్ట్లో జాబ్ సాధించడం జరిగింది. ఎందుకంటే దేశ రక్షణ అన్నది చాలా తక్కువ మందికి వస్తుంది. దాంట్లో ఈరోజు నేను భాగస్వామైనందుకు చాలా గర్వకారణం. ఇంతటి కారణానికి coach Karthik sir, CH Satish Reddy sir చాలా సపోర్ట్ చేశారు. 6 మంత్స్ కఠోరమైన శిక్షణ తీసుకొని ఈరోజు ఇంతమంది విద్యార్థులం తెలంగాణ డిఫెన్స్ అకాడమీ, ఈరోజు ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నుంచి 113 మంది దేశ రక్షణకు వెళ్తున్నామంటే చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే చాలా యువత మద్యానికో దేనికో బానిస అవుతున్నారు. కానీ ఈరోజు కొంతమంది యువత దేశ రక్షణలో ఎలాగైనా భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ దేశ రక్షణకి ముందడుగు వేస్తున్నందుకు చాలా గొప్ప వరం అనుకోవచ్చు.
ఈ యొక్క నా యొక్క జాబ్తో మా తల్లిదండ్రులు, మా అక్కయ్య, మా బావ, మా అన్నయ్య ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళు నా పైన పెట్టుకున్న నమ్మకాన్ని ఈరోజు కళగా మిగలకుండా కళని నిజంగా వాళ్ళ కంటికి కనపడేలా చేసుకున్నందుకు చాలా గొప్పగా ఉంది. ఎప్పుడు ఢిల్లీ డిఫెన్స్కి కావచ్చు, ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని ఆశిస్తున్నాను. జై హింద్, జై.
2027 మార్చి 27న 2025 మార్చి 27న వెలువడినటువంటి ఇండియన్ ఆర్మీ ఫలితాలలో మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు army general duty technical clerk విభాగంలో 113 మంది విద్యార్థులు ఉద్యోగాలకు ఎంపికయ్యారు. అదేవిధంగా ఇండియన్ నేవీ ఎస్ఎస్ఆర్ విభాగంలో 16 మంది విద్యార్థులు ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యి మొత్తంగా మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నుంచి ఈ 2025 మార్చిలో వెలువడిన ఫలితాల్లో 129 మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించి ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగాలకు వెళ్ళడం జరుగుతుంది. మంచి ప్రణాళికబద్ధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఏ విధంగా మనం ఒక ఉద్యోగం సాధించవచ్చు అనే విధంగా వాళ్ళకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, ఫిజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ వాళ్ళకు ప్రతి విషయంలో మన లెక్చరర్స్ వాళ్ళకు అందుబాటులో ఉండి ఏ విధంగా ప్రిపేర్ అయితే మనం ఎగ్జామ్లో జాబ్ సాధించవచ్చు అనే విధంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళందరూ ఒక మంచి ఉద్యోగం సాధించేలాగా తీర్చిదిద్దినటువంటి మన అధ్యాపకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ పైన నమ్మకంతో ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థులకు కావచ్చు, మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ పైన నమ్మకంతో ఇక్కడికి విద్యార్థులను పంపించిన తల్లిదండ్రులకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం సిస్టమేటిక్గా ఒక పక్కా ప్రణాళికతోటి మనం ఒక లక్ష్యాన్ని ఎంచుకొని మనం ముందుకెళ్తే డెఫినెట్గా మనం అందరం కూడా ఉద్యోగాలు సాధించవచ్చు అని చెప్పి నిరూపించడానికి ఈ విద్యార్థులే మనకు సాక్ష్యం. అదేవిధంగా 129 ఉద్యోగాలు సాధించి తెలంగాణలోనే అత్యధిక ఉద్యోగాలు సాధించిన అకాడమీగా ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ తెలంగాణలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నెక్స్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న విద్యార్థులకు, 10th complete చేసుకున్న విద్యార్థులకు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, అదేవిధంగా ఎన్డీఏ, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్లో ఉద్యోగాలు ప్రతి సంవత్సరం మనకు నోటిఫికేషన్లు వెలువడుతుంటాయి. ఆ ప్రతి నోటిఫికేషన్లో మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ నుంచి ఎక్కువ మంది విద్యార్థులు ఉద్యోగాలకు సెలెక్ట్ అవుతారు. ఈ సందర్భంగా నేను 10th complete చేసుకున్న విద్యార్థులకు కావచ్చు, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న విద్యార్థులకు తెలియజేయనిది ఏమనగా, మీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయినాయి, ఒకసారి మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీకి విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కావచ్చు, అన్నీ కూడా తెలుసుకొని మీరు కూడా ఒక దేశ రక్షణలో మీరు వెళ్ళాలనుకున్న ఆలోచన ఉన్న ప్రతి విద్యార్థి కూడా మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీకి ఇచ్చేసి ఇక్కడ అడ్మిషన్ తీసుకోగలరు. మనకు ఇంటర్మీడియట్ కావచ్చు, ఇంటర్ కంప్లీట్ అయిన విద్యార్థులకు జాబ్ కోర్సు ఉద్యోగాలకు సంబంధించి అడ్మిషన్లు అనేటివి ప్రారంభమైనాయి. ఈ అవకాశం ఉన్న ఉన్న ప్రతి విద్యార్థి, అంటే కేవలం చిన్న వయసులో, ఇప్పుడు 17 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల వయసులో ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి అంటే దానికి మనకు ఉన్నటువంటి అవకాశం డిఫెన్స్. సో అలాంటి డిఫెన్స్లో మా దేశ రక్షణలో మనం భాగస్వామ్యం అవడం చాలా గొప్ప విషయం. అలాంటి అవకాశాలను మనం యూటిలైజ్ చేసుకొని ఫైనాన్షియల్గా కావచ్చు, మన ఫ్యామిలీ పరంగా కావచ్చు, అన్ని రకాలుగా మనకు డిఫెన్స్ అనేది సపోర్ట్గా ఉంటుంది. సో అలాంటి ఉద్యోగాలకు మీరందరూ వెళ్ళాలనుకున్న ఆలోచన ఉన్న ప్రతి విద్యార్థి కూడా మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీకి విచ్చేసి ఒక మంచి ఆర్మీలో కావచ్చు, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏలో లేదా పారామిలిటరీ ఫోర్సెస్లో ఒక ఉద్యోగం సాధించే విధంగా మా కృషి, మా తోడ్పాటు మీకు ఎప్పటికీ ఉంటుంది. దీన్ని సద్వినియోగం చేసుకొని రేపు భవిష్యత్తులో రాబోయే నోటిఫికేషన్లో ఇంకా ఎక్కువ మంది విద్యార్థులు, ఇప్పుడు నెక్స్ట్ 2025 జూన్లో మళ్ళీ ఆర్మీ సెలెక్షన్స్ ఉన్నాయి, నేవీ సెలెక్షన్స్ ఉన్నాయి, వాటికి క్లాసెస్ అనేటివి స్టార్ట్ అయినాయి. సో ఏజ్ ఉన్న ప్రతి విద్యార్థి కూడా, క్వాలిఫికేషన్ ఉన్న ప్రతి విద్యార్థి కూడా మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీకి వచ్చి మీరు కూడా ఒక మంచి డిఫెన్స్లో ఒక ఉద్యోగంతో ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నా. Thank you అందరికీ.